అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. మొదటి విడత అనేది కూడా ఈ లిస్టులో ఉన్న రైతులకు మాత్రమే అందజేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో నేరుగా రైతులకు ఆర్థిక సాయంగా అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో రైతుల ఖాతాలలో కూడా ప్రతి ఏటా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందచేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగానే రైతుల ఖాతాలలో మొదటి విడతగా ఈ అన్నదాత సుఖీభవ అనే పేరుతో రైతుల ఖాతాల్లో కూడా 20,000 రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. అదేవిధంగా క్రిందటి ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ రైతు భరోసా అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత ఈ పథకాన్ని పేరు అనేది కూడా మారుస్తూ రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో కూడా నేరుగా అయితే 18 అంటే 20,000 రూపాయల వరకు అయితే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు అన్ని రంగాలుగా అయితే సిద్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు మూడు విడతల్లో మొత్తం 20,000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారు. మొదటి విడతగా అయితే అర్హుల జాబితా లిస్టు విడుదల చేసిన ప్రకారం మొదటి విడతగా 9,000 రూపాయలు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా జమ అవుతాయి. మొదటగా అయితే 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అనేది కూడా డబ్బులు విడుదల చేయబోతుంది. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఎవరైతే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే అర్హుల లిస్ట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఆన్లైన్లో ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా అంటే రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభమయ్యాయి. వెంటనే కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అలా చేసుకొని ఈ క్రాఫ్ అనేది కూడా మీరు ఎన్ని పంటలు అయితే వేశారో అన్ని పంటలకు సంబంధించి ఈ క్రాఫ్ అనేది కూడా బుక్ చేసుకోండి. అలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.